రైల్వే కోడూరు పట్టణంలో రాజంపేట కేంద్ర సాధన సమితి ఆధ్వర్యంలో శాంతియుత నిరసన కార్యక్రమం జరిగింది. ఈ నిరసనలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ whip, railway Koduru MLA Arava Sridhar, TDP నాయకురాలు ముక్కా వరలక్ష్మి పాల్గొని నిరసనకారులతో కలిసి మోకాళ్లపై కూర్చుని రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. అన్నమయ్య వేషధారణలో చిన్నారులు పాల్గొనడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. విద్యార్థులు, ప్రజా సంఘాలు ప్రతినిధులు, స్థానిక నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉద్యమానికి మద్దతు తెలిపారు.
విద్యా సమస్యలు ఉన్నాయో రైల్వే కోడూరు నియోజకవర్గం మొత్తం ఈరోజు మన రైల్వే కోడూరు టోల్ గేట్ నందు నిన్నటి నుంచి రిలే నిరాహార దీక్ష స్టార్ట్ అయింది. ఈరోజు కూడా మన రైల్వే కోడూరు విద్యా సంస్థ, ప్రైవేట్ విద్యా సంస్థలు అంతా వచ్చి, అదేవిధంగా రైల్వే కోడూరు ఎన్డీఏ కుటుంబ సభ్యులంతా, అదేవిధంగా పార్టీతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ వచ్చి ఈరోజు మన రాయచోటి జిల్లా కేంద్రం నుంచి రాజంపేట చేయాలని చెప్పి ఈరోజు ఈ రైల్వే కోడూరులో ఘనంగా ర్యాలీ చేయడం జరిగింది విద్యార్థులతో. కావున ఇదే స్ఫూర్తితో ఈరోజు ఈ నెల 28, 29 వరకు ఇదే స్ఫూర్తితో ఉంటుంది. లాస్ట్ రోజున ఏదైతే ఈ విద్యా సంస్థలు జేఏసీ సభ్యులంతా కమిటీ మెంబర్స్ ఉన్నారు, నేను నాతో పాటు కూడా అన్నమయ్య రాజంపేట అన్నమయ్య స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి ఆ నుంచి మన సబ్ కలెక్టర్ ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడ వరకు రిలే నిరాహార దీక్ష కొనసాగుతుందని ఈరోజు మీ అందరి ముందు నేను పలుకుతున్నాను. అదేవిధంగా రాయచోట్లో ఎటువంటి సౌకర్యాలు లేవు, దాన్ని రాజంపేట జిల్లాగా చేయడం జరిగింది. ఈరోజు మన రైల్వే కోడూరుకి అదేవిధంగా రాజంపేటకి న్యాయం జరుగుతుందని చెప్పి మేము ఈ ఉద్యమాలు, ఈ పోరాటాలు స్టార్ట్ చేయడం జరిగింది. కావున అది గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధ్యక్షులు కళ్యాణ్ సార్ గారు వాళ్ళు మా బాధను విని వాళ్ళు చూసి కంపల్సరిగా రాజంపేట డిస్ట్రిక్ట్ చేస్తారని చెప్పి గట్టి నమ్ముకుంటా ఉన్నాము.
రాజం.